జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో రావణాసురుడు మారీచుడితో అంటూ ఉన్నాడు, ఓ మారీచా, ఆ రకంగా నువ్వు రాముడిని అనుకరిస్తూ హా సీతా హా లక్ష్మణ అని అనగానే ఆ మాటలు సీత వింటుంది. విని వెంటనే, లక్ష్మణ, మీ అన్నకేదో కష్టం కలిగింది, మీ అన్నకేదో కీడు కలిగినట్టుంది, వెంటనే వెళ్ళు అని సీతయాచ ప్రచోదిత, సీత తొందర పెడుతుంది లక్ష్మణుణ్ణి. లక్ష్మణుడు వెంటనే అనుగచ్చతి సంభ్రాంత సౌమిత్రి సహృదాత్, అన్న మీద ప్రేమతో త్వర త్వరగా బయలుదేరుతాడు లక్ష్మణుడు. ఆ రకంగా రామలక్ష్మణులు వెళ్ళిపోగానే నేను దేవేంద్రుడు శచీదేవిని ఏ రకంగా ఎత్తుకుపోయాడో ఆ రకంగా ఆనయిష్యామి వైదేహీం, సీతనెత్తుకొని వస్తా. ఓ మారీచా, నువ్వు నాకు ఈ సహాయము చేసిన తర్వాత యథేష్టం గచ్చ, ఇంకెక్కడికైనా నువ్వు వెళ్ళిపో. ఓ మారీచా, నువ్వు నాకు ఈ సహాయము చేస్తే రాజ్యస్య అర్ధం ప్రయచ్ఛామి, నా రాజ్యంలో సగభాగము నీకిస్తా, ఇక బయలుదేరు. మారీచా, నీ పనిని విజయవంతముగా చేసుకోవటం కోసమని, విజయవంతముగా పూర్తి చేయటం కోసమని బయలుదేరు. నేనేమో నా రథములో అహం త్వాం అనుగమిష్యామి, నీ వెనకనే వస్తా దండకారణ్యానికి. ఓ మారీచా, ఈ రకంగా ఇక నేను రాముడితో యుద్ధము చేయనవసరము లేకుండానే రాముడిని వంచయిత్వాతు రాఘవం, మోసము చేసి సీతను సంపాదించి కార్యాన్ని సాధించి మళ్ళీ మనం వెనక్కి లంకకు వెళ్ళిపోదాం. మారీచా, నువ్వు కనుక నేను చెప్పినట్టు చేయకపోతే నచేత్కరోషి మారీచ హన్మి త్వాం అహం అద్య వై, ఇప్పుడే ఇక్కడే నేను నిన్ను చంపేస్తా నువ్వు నాకు ఈ సహాయం చేయకపోతే. అందుకని ఇప్పుడు నీకు ఈ పని చేయటం ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా చెయ్యక తప్పదు. రాజ్ఞో హి ప్రతికూలస్థో నజాతు సుఖమేధతే. మారీచా, నేను రాజును, నాకు ఎదురు తిరిగి ఎవడు సుఖంగా ఉండలేడు ఈ సృష్టిలో. అయితే మారీచా, ఇంకొక విషయం కూడా నీకు చెప్పాలి. ఇప్పుడు నువ్వు వెళ్ళేదేమో రాముడి దగ్గరికి, రాముడికి అపకారము చేయటం కోసం వెడుతున్నావు. మరి నువ్వు రాముడి చేతిలో నుండి తప్పించుకొని బ్రతకటం అనేటటువంటిది కష్టమే.
మరి అట్లా అని వెళ్ళకపోతే ఇప్పుడే చచ్చిపోతావు. అందుకని బాగా ఆలోచించుకొని కృత్యం కురు తత్ తథాత్వం, ఏం చేయాలో నిర్ణయం చేసుకొని చెయ్యి అంటూ రావణాసురుడు మారీచుడిని తను చేయవలసిన సీతాపహరణ కోసం సహాయం చేయమని అడుగుతూ ఉన్నాడు. రావణాసురుడు తన రాచరికాన్ని చూపిస్తూ అంత గట్టిగా మాట్లాడిన తర్వాత ఇక మారీచుడు కూడా మళ్ళీ పరుషంగా ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఓ రాక్షసుడా రావణా, నీకు ఏ పాపాత్ముడు చెప్పాడో కానీ నిన్ను సర్వనాశనం చేయటం కోసమే చెప్పాడు ఈ ఉపాయము. నీ సంతానాన్ని, నీ రాజ్యాన్ని, నీ మంత్రులను అందరినీ సర్వనాశనము చేసేటటువంటి ఈ ఉపదేశం చేశాడు వాడు ఏ పాపాత్ముడో కానీ నిన్ను మాత్రము సుఖంగా ఉంచటం తనకి ఇష్టము లేనే లేదు. అందుకే ఈ ఉపాయాన్ని చెప్పాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.